MRPS ఉద్యమంలో మాదిగ మహిళలు సైతం భాగస్వాములు కావాలని, ఎస్సీ వర్గీకరణ పోరాటంలో అందరూ ఐక్యమై వర్గీకరణ సాధించుకుందామని పల్నాడు జిల్లా మాదిగ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు దేవరకొండ సుశీల మాదిగ అన్నారు. MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకి MRPS ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జి పేరెల్లి ఎలీషా మాదిగ అధినాయకత్వంలో నిన్న చిలకలూరిపేట నియోజకవర్గంలో మాదిగ మహిళా సమాఖ్య సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న దేవరకొండ సుశీల మాదిగ మాట్లాడుతూ కృష్ణ మాదిగ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పనిచేయాలని, పేదలకు న్యాయం చేసే విషయంలో మాదిగ మహిళలు ముందుండాలని అన్నారు. ఈ సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గ మహిళా సమాఖ్య అధ్యక్షురాలుగా ముట్లూరి అనసూయమ్మ మాదిగను నియమించారు. చిలకలూరిపేట మండల అధ్యక్షురాలుగా బండారు నందిని, చిలకలూరిపేట టౌన్ అధ్యక్షులుగా పద్మజ్యోతి, ఎడ్లపాడు మండల అధ్యక్ష అధ్యక్షులుగా చాట్ల విజయకుమారి, ఎడ్లపాడు గ్రామ అధ్యక్షురాలుగా తాళ్ళూరి కుమారిని నియమించారు.
కోసం ఈరోజు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇది మొదలుకొని మీరు కూడా ఎంఆర్పిఎస్లో ఒక భాగం కాబట్టి మీ వంతుగా ప్రజలకు న్యాయం చేసి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అదే దిశలో మీరు పాటుపడతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, నా యొక్క నా యొక్క MRPS అధికారం నాకు ఇచ్చిన అధికారం మేరకు మీకు నేను లెటర్ ప్యాడ్ ఇచ్చాను కాబట్టి దాన్ని దుర్వినియోగపరచకుండా ప్రతిదీ మన జాతి ప్రయోజనాలకే ఉపయోగించి జాతి ప్రయోజనాలకే ఆ లెటర్ ప్యాడ్ వాడతారని, ప్రతి విషయంలో మీరు చేసే ప్రతి పనిలో ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, మీరు ఉద్యమంలోకి వచ్చినందుకు మిమ్మల్ని స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ నెల పదిహేనులోగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు పూర్తి చేస్తామని సుశీల మాదిగ ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం.